అందరికీ నమస్కారం. Very good morning. మీకు అందరికీ గుర్తుంటుంది, మార్చిలో, ఈ సంవత్సరంలో మార్చ్ 17వ తేదీ నేను ఒక ప్రెస్ మీట్ పెట్టా ఇదే స్పాట్లో. ఆ ప్రెస్ మీట్లో నేను క్లియర్గా kakinada డీప్ సీ పోర్ట్ గురించి, kakinada సెజ్ గురించి ఆ రోజు వచ్చిన వార్త, ఆ రోజు ఆ ప్రెస్ మీట్ వార్త, పేపర్లో వచ్చిన వార్త క్లియర్గా ఆ రోజే తెలుగుదేశం పార్టీ చెప్పింది. ఏమని చెప్పింది? జగన్మోహన్ రెడ్డి దొంగతనం చేశాడు, జేబు దొంగ అని క్లియర్గా మేము చెప్పాం. పారిశ్రామికవేత్తలు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా సరే డబ్బు సంపాదించే కంపెనీలన్నీ జగన్మోహన్ రెడ్డికి వాటా కావాలని, ఆ కంపెనీలు జగన్మోహన్ రెడ్డి ఖాతాలోకి వెళ్ళాలని ఆ రోజే మేము చెప్పాం. కానీ మా మాట ఎవ్వరూ నమ్మల. కానీ ఈరోజు ఛార్జ్ షీట్ ఫైల్ అయింది. ఈరోజు ఏకంగా సిఐడి ఛార్జ్ షీట్ పెట్టింది. ఎవరి మీద పెట్టింది, ఎందుకు పెట్టింది, kakinada సెజ్ ఏంది, kakinada డీప్ సీ పోర్ట్ ఏంది అనే రెండు విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుంటాం. First let me start with Kakinada deep sea port, Kakinada SEZ. Kakinada SEZ 8,320 ఎకరాలు. ఎంత? 8,320 ఎకరాలు kakinada సెజ్ విస్తరణ. పెద్ద ఏరియా, వన్ ఆఫ్ the, నాకు తెలిసి శ్రీ సిటీ తర్వాత kakinada సెజ్ చాలా పెద్దది ఆంధ్ర రాష్ట్రంలో. ఈ సెజ్ మీద జగన్మోహన్ రెడ్డి కళ్ళు పడ్డాయి. ఎందుకంటే ధనవంతుడు ఎంత ధనం ఉందని ఆ రోజుల్లో ఆవులు ఎంత ఉన్నాయంటే పెద్ద పెద్ద రెడ్డో లేకపోతే పెద్ద మనిషో ధనవంతుడో అని చెప్పేవాళ్ళు. ఉప్పు